పిల్లల పంచాయతీ కాస్త తండ్రి చావుకు దారితీసింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఔషాపూర్లో ఈ దారుణ ఘటన జరిగింది. చిన్నారులు ఇద్దరు ఆదివారం మధ్యాహ్నం గొడవ పడడంతో మందలించారు అమీర్. తన కొడుకును మందలిస్తాడా అని ఆవేశంతో అమీర్ ఇంటి మీదికి వెళ్లాడు. దాడి చేశారు అలీ. ఇరువురు ఒకరిపై ఒకరు పిడిగుద్దులతో దాడి చేసుకున్న అనంతరం సర్ది చెప్పారు పక్కింటి వాళ్ళు. గొడవ పడిన 15 నిమిషాల్లో తనకు ఛాతీలో నొప్పి వస్తుందని భార్య సోరితో చెప్పారు అమీర్. ఆమెను తీసుకుని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రికి తరలించే మార్గ మధ్యమంలో అమీర్ మృతి చెందినట్లు నిర్ధారించారు వైద్యులు. మృతుని బంధువులు, స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి అమీర్ మృతదేహాన్ని తరలించారు. అలీ కొట్టడం వలన అమీర్ మృతి చెందాడా లేదా అనారోగ్య సమస్యతో చనిపోయాడా అనేది దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు ఘట్కేసర్ పోలీసులు.